మెంతికూర అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇల్లు కట్టినప్పుడు ఈ సిమెంట్ ఎత్తడానికి టెంకలు వాడతారు కదా, ఆ టెంకలు అయితే ఇంట్లో రెండు ఉన్నాయి. అవి ఖాళీగా ఉంటున్నాయి అని చెప్పేసి అందులో మట్టి పోసి మెంతులు అయితే జల్లాను. మెంతులు జల్లినాక 15 రోజులకైతే ఆకు ఇలా వచ్చింది. ఇది చూస్తుంటే భలే హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది. ఇది కొనడానికి తక్కువ కాస్టే ఉంటది, కానీ ఇంట్లో పండించింది ఇలా కట్ చేస్తుంటే మాత్రం ఎందుకో చెప్పలేని ఆనందం అనిపిస్తుంది. కొన్ని కొన్ని పనులు భలే అనిపిస్తాయి. చూడడానికి ఇవి చిన్న చిన్న పనులైనా సరే మనసుకైతే ఎంతో హాయిగా అనిపిస్తది. ఈ రోజు మా ఆయనను పొద్దుగా ఏదన్నా కూరగాయలు తీసుకొని రాపో, ఏం లేవు అంటే, మెంతి కూర 15 రోజుల కన్నా ఎక్కువ ఉంటే చేదవుతది, ఇంకా అది కట్ చేసి వండు అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా కట్ చేస్తున్నా. నేను కట్ చేస్తుంటే ఆయన అయితే వీడియో తీస్తున్నాడు. మెంతికూర తెంపుతుంటే మా ఆయన అంటున్నాడు, మెంతికూర టమాటా వేసి వండు, మంచిగా ఉంటది టేస్ట్, హెల్త్ కి చాలా మంచిది మెంతికూర తింటే, పాపకు కూడా లంచ్ బాక్స్ అదే పెట్టు, ఆమె తిననన్నా సరే అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా సరే అని చెప్పేసి చెప్పాను. ఇంకా అది మొత్తం కట్ చేసినాక ఏర్లు కింద పడేసినాయి కదా, మొత్తం మట్టి మట్టి అయింది. అది కడగడానికి పెద్ద పని. ఇంకా లాస్ట్ టైం నేను నర్సరీకి వెళ్ళినప్పుడు బ్రహ్మకమలం మొక్క అదైతే ఇదే మంచిగా గ్రోత్ వచ్చింది. రెండు ఆకులు అయితే వచ్చినాయి. దాంతోపాటు ఇంకో చిన్న మొక్క కూడా వచ్చింది. లక్కీ అని చెప్పేసి అనుకున్నాను కదా నేను, అది కూడా మంచిగా ఒక ఆకైతే వచ్చింది. గ్రోత్ అయితే మంచిగానే ఉంది. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నా, ఈ వాతావరణంలో గ్రోత్ రాదని చెప్పేసి చాలా మంది అంటుండే, కానీ పర్లేదు బెటర్ గానే ఉంది గ్రోత్. తెంపుకున్న మెంతికూరనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన. కట్ చేసిన తర్వాత అయితే బకెట్ నిండుగా వాటర్ తీసుకొని అందులో వేసి జలపరిచిన. అలా 2 సార్లు అయితే కడిగిన, ఎందుకంటే ఇసుక ఉంది దానికి, ఇసుక క్లీన్ అవ్వాలంటే ఒకసారి చేస్తే అవ్వదు అని చెప్పేసి 2 సార్లు చేసిన. చూడండి ఎంత మురికి కనిపిస్తున్నాయో నీళ్ళు. మెంతికూరని ఎలా కర్రీ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.